చేయాలి 12 గంటల పని విధానాన్ని
రద్దు చేయాలి, నశించాలి,
నశించాలి. మోడీ ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలు
నశించాలి, నశించాలి.
రద్దు చేయాలి. కార్మిక వ్యతిరేక 4 లేబర్ కోడ్లను వెంటనే. ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలు
నశించాలి, నశించాలి.
రద్దు చేయాలి. కార్మిక వ్యతిరేక 4 లేబర్ కోడ్లను వెంటనే
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
రద్దు చేయాలి. కార్మిక వ్యతిరేక 4 లేబర్ కోడ్లను వెంటనే
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
మోడీ ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలు నశించాలి. మోడీ ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలు మోడీ కార్మిక వ్యతిరేక మోడీ, కార్మిక వ్యతిరేక మోడీ, కార్మిక చట్టాలు రద్దు చేస్తున్న మోడీ ఆపాలి. 10 గంటల పెంపును ఆపాలి. 10 గంటల పెంపును. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు.
ఆపాలి ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణ, ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణను
రద్దు చేయాలని, కార్మిక వర్గానికి ప్రస్తుత ధరలకు అనుగుణంగా కనీస వేతనాన్ని 26,000 రూపాయలకు పెంచాలని, పైప్ లైన్ ఉపసంహరించుకోవాలని తన 10 కేంద్ర కార్మిక సంఘాలు, ఎల్ఐసి, ఇన్సూరెన్స్, డాక్ వాళ్ళు, అట్లనే పోస్టల్ వాళ్ళు, బ్యాంకు ఉద్యోగుల ఫెడరేషన్ అందరూ కూడా దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెకు పిలిపించినటువంటి విషయం మీ అందరూ కూడా తెలుసు. మరి ఈ సమ్మెలో భాగంగా సంగారెడ్డి జిల్లా కేంద్రం లోపల ఏఐటియుసి
ఇవాళ దేశవ్యాప్తంగా నరేంద్ర మోడీ ప్రభుత్వం కార్మికులకు వ్యతిరేకంగా తీసుకొచ్చినటువంటి 4 లేబర్ కోడ్స్ను రద్దు చేయాలని, ఇప్పుడు అమల్లో ఉన్నటువంటి 29 రకాల కార్మిక చట్టాల్ని యథాతథంగా అమలు చేయాలనే డిమాండ్ మీద దేశవ్యాప్తంగా కూడా కార్మిక వర్గం సార్వత్రిక సమ్మె నిర్వహిస్తూ ఉంది. ఈ సమ్మెలో భాగంగా ఈరోజు సంగారెడ్డి జిల్లా తెలంగాణ రాష్ట్రంలోనే అత్యధిక పరిశ్రమలు ఉన్నటువంటి జిల్లాలో 90% మంది కార్మికులు ఇవాళ సమ్మెలో పాల్గొంటా ఉన్నారు. అనేక పెద్ద పెద్ద కంపెనీలు ఈరోజు బంద్ అయినటువంటి పరిస్థితి ఉంది. మహీంద్రా అండ్ మహీంద్రా, అట్లాగే శాండ్విక్, తర్వాత తోషిబా, బీర్ ఫ్యాక్టరీలు, ఈ రకంగా మొత్తం ఉత్పత్తిలో ఉండేటువంటి అనేక కంపెనీలు కూడా ఈరోజు మరి కార్మికులు సమ్మె చేయడం వల్ల ఉత్పత్తి ఆగిపోయినటువంటి పరిస్థితి కనబడతా ఉంది. మేము కేంద్రంలో ఉన్న నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని ఇవాళ కార్మిక సంఘాలు, 10 కార్మిక సంఘాలు, ఐఎన్టీయూసీ, ఏఐటీయూసీ, మరి హెచ్ఎంఎస్, సిఐటియుతో సహా అనేక ఫెడరేషన్లు, మరి సంఘాలన్నీ కూడా ఐక్యంగా మేము ఉద్యమిస్తున్నాం, ఐక్యంగా పోరాటం చేస్తున్నాం. ఇవాళ కార్మికుల ఉనికికే ప్రమాదం వచ్చేటువంటి పద్ధతులు ఈ నరేంద్ర మోడీ వ్యవహరిస్తూ ఉన్నాడు. 29 రకాల కార్మిక చట్టాలు రద్దవడం అంటే రేపు భారతదేశంలో ఇక పర్మనెంట్ ఉద్యోగాలు ఉండవు. అమెరికాలో లాగా మన దేశంలో కూడా హైర్ అండ్ ఫైర్ విధానం అమలు చేసడం కోసం ఇవాళ ఇక్కడ భూమిక సిద్ధమైతా ఉంది. ఇప్పటిదాకా కార్మికులు 100 సంవత్సరాల నుంచి పోరాడి సాధించుకున్న హక్కుల్ని కాలరాయడానికి ఈ నరేంద్ర మోడీ ఎవరని మేము ప్రశ్నిస్తూ ఉన్నాము. ఈయన పెద్ద నియంత. ఇవాళ ఇట్లాంటి నియంతలు కార్మిక వర్గం ముందు మట్టి గరిచిన పరిస్థితి చరిత్రలో ఉంది. నరేంద్ర మోడీ కూడా ఈ విషయం తెలుసుకోవాలి. హిట్లర్ కానీ, ముసోలిని కానీ ఇట్లా అనేక మంది నియంతలు కార్మిక వర్గం మీద దాడులు చేస్తే కార్మిక వర్గం తిప్పికొట్టి కార్మిక వర్గం ముందుకే పోతుంది తప్ప కార్మిక వర్గం వెనుకకు పోయినటువంటి పరిస్థితులు లేవు. అందుకే మేము ఈరోజు డిమాండ్ చేస్తున్నాం, మీ ప్రభుత్వ పాలసీలు మార్చుకోవాలి. మీ ప్రభుత్వ పాలసీలు కార్మికులను రాచి రంపాన పెడుతున్నాయి. ఇవాళ రైతాంగము మద్దతు ధర లేకుండా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఉంది. రైతాంగ పోరాటాన్ని తలొగ్గి మీరు 3 రకాలైనటువంటి రైతాంగ వ్యతిరేక చట్టాలు ఉపసంహరించుకొని ఒప్పందం చేసుకున్నారు. కానీ దొడ్డిదారిన మళ్ళీ ఆ చట్టాలు అమలు చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇవాళ వ్యవసాయ కార్మికులకు పని దినాలు తగ్గిపోతున్నాయి. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ఇవాళ దానికి నిధులు కేటాయించి పేదలకు పని కల్పించాలి.